Welcome to Star nine News.
గూడూరు ప్రజలతో మమేకమైన మేరీగ మురళిని ప్రజలు భారీ మెజార్టీతో గెలిపిస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు రామ్ కుమార్ రెడ్డి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫునే ఉండి ఆ పార్టీ గెలుపుని కృషి చేయడం జరిగింది. అందుకని గూడూరు ప్రజలతో మమేకమైన మేరీగ మురళీ గారిని ఈసారి తప్పకుండా భారీ మెజారిటీతో గెలిపిస్తారు ఈ గూడూరు నియోజకవర్గ ప్రజలు. బీఫామ్ తీసుకుని ఫ్యాన్ గుర్తు మీద గెలిచి పార్టీ ఫిరాయించిన అభ్యర్థిని మరొకసారి దూరం పెడతారు స్పష్టత ఉన్న గూడూరు నియోజకవర్గ ప్రజలు. ఆ రోజు మా ముఖ్యమంత్రి, మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇరవై మూడు మందిని గెలిపించాడు, ఇరవై మూడు మందిని కొన్నాడు తెలుగుదేశం, ముగ్గురు ఎంపీలని కొన్నారు. దేవుడు స్క్రిప్ట్ ఎట్లా రాశాడంటే పంతొమ్మిదిలో అన్నీ ఇచ్చాడు, దానిలో ఎన్ని గెలుస్తాడు అని అంటే మా నినాదం one why not one seventy five, one seventy ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మేము గెలవబోతున్నాం, ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలవబోతున్నాం, ప్రజల మద్దతు ఉంది. పోయినసారి గాలి ఉందని అందరూ చెప్పారు ఎలక్షన్ ముందర, కొందరు నమ్మారు, కొందరు నమ్మలేదు. రిజల్ట్ వచ్చిన తర్వాత ఒప్పుకున్నారు. ఎనభై మూడు నుంచి జనార్దన్ రెడ్డి గారితో ఎలక్షన్స్ చేస్తూ చిన్నపిల్లాడి నుంచి, తర్వాత రాష్ట్రంలో వివిధ నియోజకవర్గాల్లో పార్లమెంట్లో పోటీ చేసినప్పుడు ఆయనతో పాటు తిరిగిన అనుభవంతో చెప్తున్నా, గాలి కాదు, ఈసారి సునామీ. ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సునామీ ఉంది. జగన్మోహన్ రెడ్డి యొక్క సునామీ వీస్తుంది. పసిగట్టడానికి పార్టీలకి టైం పడుతుందేమో కానీ ప్రజలకి.